ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 99వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 9 నామాలతో కీర్తించబడ్డాడు. ఉత్తారణో దుష్కృతిః పుణ్యో దుస్వప్ననాశనః వీరః రక్షణః సంతో జీవనః పర్యవస్థితః. ఉత్తారణః, ఉత్తారణమనగా అడుగు భాగాన ఉన్న దానిని పై భాగానికి తీసుకొని రావటం అనే భావం. సంసారంలో మునిగి దిక్కుతోచని తన వారిని పైకి లాగి సరియగు మార్గమున నడిపించి మోక్షాన్ని ప్రసాదించు పరమాత్మ ఉత్తారణుడు. పాండురంగడు, బిల్వమంగళుల జీవిత చరిత్ర ఇందుకు ఉదాహరణం. దీనినే యజుర్వేదం నమః ప్రతరణాయ చోత్తరణాయ చ అని కీర్తించింది. ఈ విధంగా సంసారమును నావను దాటించు శ్రీ మహావిష్ణువు ఉద్ధరించువాడు. తదుపరి నామం దుష్కృతిః. దుష్కృతి అనగా చెడు కార్యములను, హ అంటే హరించువాడు. చెడు కార్యములను చేయువాడు దుష్టుడు, వారిని హరించువాడు పరమాత్మ. దురాత్ములను అధర్మపరులను నాశనం చేసి సాధువులను ధర్మవర్తునులను కాపాడుటకు ప్రతియుగంలో జన్మిస్తానని గీతాచార్యుని వచనం. సోమకుని చంపుటకు మీనావతారం, భూమిని కాపాడేందుకు వరాహావతారం, ప్రహ్లాదుని కాపాడేందుకు నరసింహావతారం, బలిచక్రవర్తి గర్వాన్ని హరించుటకు వామనావతారం, రావణుణ్ణి వధించుటకు రామావతారం, శిశుపాల దంతవక్త్రదులను సంహరించుటకు శ్రీకృష్ణుని అవతారం తీసుకున్నాడు పరమాత్మ. ఈ క్రమంగా దుష్టులను సంహరించు పరమాత్మ దుష్కృతిః. తదుపరి నామం పుణ్యః. దానం చేయుట, దేవతలను పూజించుట, పరోపకారం చేయుట మొదలగు మంచి కార్యములను చేయగా వచ్చు ఫలితమే పుణ్యం. అనగా ధర్మబద్ధమగు కార్యముల ప్రతిఫలం పుణ్యం. అంతేకాక దైవస్మరణం, మననం, అర్చనం, సేవనం అనునవి భగవంతుని సేవించుటలోని పుణ్యకార్యాలు. వీటిని ఆచరించుటకు పరమాత్ముని ప్రేరణ, కరుణ అవసరం. సర్వధర్మస్వరూపం పుణ్యకర్మల రూపమగు పరమాత్మ శ్రీ మహావిష్ణువునకు నమస్కారము. సర్వ సుకర్మలను ప్రేరేపించున్నది పరమాత్మయే. కావున ఆయన పుణ్యః అని కీర్తించబడ్డాడు.
తదుపరి నామం దుస్వప్ననాశన. చెడు కలలే దుస్వప్నాలు, వాటిని నాశనం చేయువాడు పరమాత్మ. మనస్సును కలవరపాటునకు గురిచేసి అశాంతికి గురి చేయునవి చెడు కలలు. అవి భగవంతుని కీర్తించుట చేత, భగవత్ స్మరణ చేతను నశించి మనకు స్వస్థత కలుగుతుంది. దుస్వప్నే స్మర గోవిందం అన్నది ఋషుల వాక్కు. రాత్రికాలం అన్నది తామస ప్రధానమైంది. దానిలో అజ్ఞానమే నిద్రావస్థ. అది మాయతో కూడినది. మాయతో కూడిన భావనలే కలలు. కావున కాని దానిని ఉన్నదానిగా తలచి వాపోవుటయే కలలుగా చెప్పుదురు. మంచి ఆలోచనలు మంచి కలలని, చెడు ఆలోచనలను చెడు కలలని పిలుస్తారు. ఈ చెడు ఆలోచనలే మనోవికారణానికి కారణమవుతున్నాయి. అట్టి మనోవికారమునకు కారణమగు కలలే దుస్వప్నాలు. వాటిని నాశనం చేయునది భగవత్ సంకీర్తన, స్మరణ. ఈ రీతిగా దుస్వప్నములను నాశనం చేయు పరమాత్మ శ్రీ మహావిష్ణువు దుస్వప్న నాశనుడు. తదుపరి నామం వీరహ. వి ఈర హాన్ వీరహ. ఈరమనగా గతి అని అర్థం. సర్వకర్మల నుండి తప్పించి మోక్షాన్ని ప్రసాదించు పరమాత్మయే వీరహ. సృష్టి యందు ప్రతి జీవి జనన మరణాలు ఆ జీవి యొక్క గత జన్మ కర్మ ఫలములపై ఆధారపడి ఉంటాయి. ఇదే కర్మ సిద్ధాంతం. ఈ క్రమంలో జనన మరణములను నిర్ణయించున్నది పరమాత్మ విశ్వనియామకుడు. దీనిని సంసారంగా చెప్పబడుచున్నది. తన్ను త్రికరణ శుద్ధిగా నమ్మి సేవించిన వారిని సర్వజన్మ కర్మబంధముల నుండి వేరు చేసి వాటిని నాశనం చేసి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఈ రీతిగా మోక్షమును ప్రసాదించు శ్రీ మహావిష్ణువు వీరహగా కీర్తించబడ్డాడు. తదుపరి నామం రక్షణ. సర్వ జగత్తుని రక్షించువాడు, రక్షణగా ఉండువాడు పరమాత్మ. మూడు గుణములందు సత్వగుణ సంపన్నుడు పరమాత్మ. జగత్తును పాలించి లాలించి రక్షిస్తాడు. అంతేకాక సాధుజనులను దుర్మార్గుల నుండి, ధర్మవర్తనులను అధర్మపరుల నుండి కాపాడువాడు పరమాత్మ. దీనినే గీతాచార్యులు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అని సూచించారు. ఈ క్రమంలో సర్వులను సర్వమును రక్షించు పరమాత్మ శ్రీ మహావిష్ణువు సర్వరక్షకుడు. తదుపరి నామం సంతః.
సమ్యక్ తనోతి విస్తారయతి జగదితి సంతః అనునది నిర్వచనం. విశ్వమందంతటా వ్యాపించినవాడు పరమాత్మ. పరిశుద్ధ జనులందు, సాధువులందు, గోవులందు, విద్యా వినయ సంపన్నులయందు, దివ్యావతారములయందు, సురలందు, ధర్మవిధులందు, సత్కృతులందు, విప్రులందు, సజ్జనులందు వ్యాపించి ఉండేవాడే పరమాత్మ. కావున వీరందరూ సేవింపతగిన వారని అర్థం. ఈ రీతిగా సమస్త సజ్జనులయందు నివసించి సేవింపబడు శ్రీ మహావిష్ణువు సంతుహు అని కీర్తించబడుచున్నాడు. హిందీ భాషలో భక్తజనులను సంత్ అని పిలుస్తారు. తదుపరి నామం జీవనః. జీవించుటకు కారణమేదియో అదే జీవనం. జీవప్రాణధారణే అను వాక్కును అనుసరించి ప్రాణధారణయే జీవనం, జీవం కూడా. సర్వజీవులందు ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంగా వ్యాపించినట్టి పరమేశ్వర చైతన్యమే జీవమని దాని ప్రవర్తనారూపంగా గ్రహించబడుతోంది. ఇదియే జీవి యొక్క జీవిక కూడా. ఈ రీతిగా సర్వజీవులలో జీవన రూపంగా ప్రకాశించు శ్రీ మహావిష్ణువు జీవనుడై ప్రకాశిస్తూ ఉన్నాడు. తదుపరి నామం పర్యవస్థిత. పరితః అనగా సర్వత్రా వ్యవస్థీకరించబడి ఉండుటయే పర్యవస్థితి. అన్ని దిక్కులందు చక్కగా నిలుపబడినవాడు పరమాత్మ. సర్వజీవులందే కాక సర్వ దిక్కులందు కూడా వ్యాపించి ఉన్నవాడు పరమాత్మ. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణములు, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం మరియు ఈశాన్యములుగాను ఊర్ధ్వ అధోముఖంగాను సర్వదిక్కులందు వ్యాపించి ఉన్నవాడు పరమాత్మ. దిక్కులందేగాక కలడంభోది కలండుగాలి కలడాకాశంభునన్ గుంభినన్ కలడగ్నిన్ దిశలం పగళ్ళ నిసలన్ కద్యోత చంద్రాత్మలన్ కలడోంకారంబునందు త్రిమూర్తులందు త్రిలింగ వ్యక్తులందంతటన్ కలదీశుండు కలండు తండ్రి వెదుకంగా నేలనీయాయడన్. ఈ రీతిగా సర్వమునందు సమస్తమునందు సర్వులయందు వ్యాపించి ఉన్నవాడు పరమాత్మ. రూపనామ భేదములందు ఏ మార్పును రానీక తానందులో మెలగుటయే వ్యవస్థీకరణం. ఈ క్రమంలో సర్వమునందుండు పరమాత్మ శ్రీ మహావిష్ణువు పర్యవస్థితుడు. ఉత్తారణో దుష్కృతిః పుణ్యో దుస్వప్ననాశనః వీరః రక్షణః సంతో జీవనః పర్యవస్థితః.